శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా పూజారి డాట్ కాం లో అతిథ కొలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి వెంటనే సెప్టెంబర్ చరిత్రలో ఈ రోజుకి చాలా ప్రత్యేకత ఉంది అయితే తెలుగు ప్రజలకి సెప్టెంబర్ అంటే మాత్రం గుర్తుకొచ్చేది ఏపీ డిప్యూటీ సీఎం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజే ఆ రోజు ఎక్కడ చూసినా మెగా ఫ్యాన్స్ పూనకాలే అయితే ఈసారి మాత్రం జనసేన అధికారంలో ఉండటం పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ మంత్రిగా ప్రభుత్వంలో ఉండటంతో సెప్టెంబర్ రెండు కోసం అభిమానులు ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు పవన్ కళ్యాణ్ పుట్టినరోజును గుర్తు చేస్తూ ఆయన అభిమానులు సెప్టెంబర్ రెండుతో ఓ లోగోను తయారు చేశారు ప్రస్తుతం ఈ లోగో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది ఇంతకీ ఆ లోగోలో ఏముంది ఎందుకు అంత వైరల్ అవుతుంది పవర్ స్టార్ జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం దేశ ప్రధాని దృష్టిలో పెను తుఫాన్ ఇవన్నీ ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ కానీ ఒకప్పుడు పవన్ కళ్యాణ్ అంటే కామన్ మ్యాన్ అవును అతను ఒక సామాన్యుడు మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా తనకున్న ప్రత్యేకమైన గుర్తింపుని ఆయన ఏనాడు వాడుకోలేదు నా తమ్ముడు పవన్ కళ్యాణ్ అని మెగాస్టార్ చిరంజీవి సగర్వంగా చెప్పుకునే స్థాయికి ఆయన ఎదిగారు అటు సినిమాల్లోనే కాదు ఇటు రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేశారు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కొనిదెల వెంకట్రావు శ్రీమతి అంజనాదేవి గారికి ఆంధ్రప్రదేశ్ చీరాలలో సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జన్మించారు పవన్ తండ్రి సొంతూరు మొగల్తూరు అయినా ఉద్యోగ రీత్యా చీరాలలో ఉన్నప్పుడు పవన్ పుట్టారు చదువుకు స్వస్తి చెప్పిన కళ్యాణ్ తర్వాత మార్షల్ ఆర్ట్స్ మీద అభిమానాన్ని పెంచుకుని శిక్షణ తీసుకున్నాడు కళ్యాణ్ బాబు పవన్ కళ్యాణ్ గా పేరు మార్చుకుని పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ఈ సినిమాతో వెండి తెరకు పరిచయమయ్యారు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ రెండుతో ఓ లోగోను తయారు చేశారు ఆయన అభిమానులు ప్రస్తుతం ఈ లోగో తెగి అవుతోంది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినప్పటి నుంచి క్షణం తీరిక లేకుండా బాధ్యతాయుతంగా పనిచేయడమే కాదు అనేక సంస్కరణల దిశగా దూసుకెళ్తున్నారు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ ఓ సామాన్యుడిలానే ఆలోచిస్తారు సామాన్యుడి కష్టాన్ని తన కష్టంగా భావిస్తున్నారు జనంలో ఉంటున్నారు జనంలో ఒకటిలా మెలుగుతున్నారు ఓజీ సమాజం అంటున్నారు పవన్ కళ్యాణ్ మనసును అర్థం చేసుకోవడంలో ఆయన అభిమానులు ముందుంటారు పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్న మంత్రిత్వ శాఖలను వివరిస్తూ ఆయన అభిమానులు ఈ లోగో తయారు చేశారు పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్న మంత్రిత్వ శాఖలను ఈ లోగో సూచిస్తుంది ఏనుగు ఎడ్ల బండి చెట్లు నీరు ఇలా అన్ని రకాలను ఈ లోగోలో ఉన్నాయి సెప్టెంబర్ రెండు లోగో ప్రస్తుతం అందరినీ ఆకర్షిస్తోంది పంచాయతీరాజ్ శాఖను సూచించేలా రైతు ఎడ్ల బండి తోలుతున్న చిత్రం గ్రామీణాభివృద్ధిని సూచిస్తూ పల్లె వాతావరణం అటవీ పర్యావరణ శాఖకు సూచికగా ఏనుగు సైన్స్ అండ్ టెక్నాలజీ గుర్తుగా ఓ చిహ్నం ఈ లోగోలో కనిపిస్తాయి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహిస్తూ తన పుట్టినరోజు వేడుకలను పవన్ కళ్యాణ్ జరుపుకుంటున్నారు రక్తదానం ఆసుపత్రులు పాఠశాలల్లో శ్రమదానం రక్తదానం ఆసుపత్రులు పాఠశాలల్లో శ్రమదానం పేద ప్రజలకు చేయూత వంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా తన పుట్టినరోజు వేడుకలు నిర్వహించాలని అభిమానులకు పవన్ పిలుపునిచ్చారు తాజాగా ఈ ఏడాది పవన్ బర్త్డే సందర్భంగా మొక్కలు నాటాలని జనసేన పార్టీ పిలుపునిచ్చిందే అటవీ పర్యావరణ శాఖ మంత్రి కావడంతో పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటాలని ఆ పార్టీ పిలుపునిచ్చింది ఇంకేముంది ఇప్పటి నుంచే పవన్ ఫ్యాన్స్ ఆ పనుల్లో ఫుల్ బిజీ అయిపోయారు అయితే పవన్ పుట్టిన రోజుకి ఇంకా సమయం ఉండగానే అభిమానుల ఉత్సాహం ఈ రేంజ్ లో ఉంటే సెప్టెంబర్ రెండున ఫ్యాన్స్ సంబరాలు ఏ రేంజ్ లో ఉంటాయో అర్థం చేసుకోవచ్చు లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి